WORLDCUP కు ముందు ఇండియా ఆస్ట్రేలియాతో ఒక సిరీస్ ఆడింది. మూడు వన్డేల ఈ సిరీస్లో భారత్ మహిళా జట్టు యొక్క బలాలు, బలహీనతలు ఏంటో తెలుసుకుందాం. ఈ మ్యాచ్లు ముందస్తు రిహార్సల్గా మారినాయి. ఫస్ట్ వన్డే మొదట బ్యాటింగ్ చేసిన భారత్ రెండు వందల ఎనభై ఒక్క పరుగులు చేసింది. ఓపెనర్ బ్యాటర్స్ స్మృతి మంధాన, ప్రతీకా రావల్ ఇద్దరు కలిసి నూట పద్నాలుగు పార్ట్నర్షిప్ చేశారు మరియు ఇద్దరు హాఫ్ సెంచరీలు కూడా చేశారు. తర్వాత వచ్చిన హర్లీన్ డియోల్ కూడా హాఫ్ సెంచరీ చేసింది. కానీ తర్వాత వచ్చిన బ్యాటర్స్ అంతగా ఆడలేదు. చివరిలో రాధా యాదవ్ మరియు దీప్తి శర్మలు బాగా ఆడి రన్స్ను పెంచారు. కెప్టెన్ అయిన హర్మీత్ కౌర్కి ఇది నూట యాభైవ match. Australia bowler Scout middle ఆర్డర్లో రెండు వికెట్లు తీసి పరుగుల వేగాన్ని తగ్గించింది. తర్వాత ఆస్ట్రేలియా బ్యాటింగ్ వచ్చి ఆ స్కోర్ని చేజ్ చేసింది, రెండు వందల ఎనభై రెండు పరుగులు చేసింది. ఈ మ్యాచ్లో ఇండియా పూర్ ఫీల్డింగ్ చేసింది. ముఖ్యంగా నాలుగు క్యాచ్లు డ్రాప్ చేశారు. ఇందులో లితిన్ ఫీల్డ్ సున్నా దగ్గర మరియు యాభై ఆరు దగ్గర క్యాచ్లు డ్రాప్ చేశారు. మొదటి పది ఓవర్లు ఇరు జట్ల మధ్య బ్యాటింగ్ సిమిలర్గానే ఉంది. లితిన్ ఫీల్డ్ క్యాచ్లు డ్రాప్ చేయడంతో మ్యాచ్ని క్యాపిటలైజ్ చేసేసింది. తర్వాత బీట్ మూని స్కోరు వేగాన్ని పెంచింది. ఫెర్రీ రిటైర్డ్ హార్డ్ ఇచ్చిన తర్వాత సౌతర్ల్యాండ్ తోటి కలిసి స్కోరు వేగాన్ని పెంచి గెలుపు కారణమైంది. ఈ మ్యాచ్లో భారత్ సాధారణ ఆట తీరుతో మాత్రమే ఆడింది. పార్ట్నర్షిప్లు ఏమీ లేవు. ఫీల్డింగ్లోను బౌలింగ్లోను చాలా మెరుగుపరుచుకోవాల్సి ఉంది. రెండో వన్డే రెండో వన్డేలో భారత్ బాగా ఆడింది. మొదటి బ్యాటింగ్ చేసి రెండు వందల తొంభై రెండు పరుగులు చేసింది. ఈ మ్యాచ్లో స్మృతి మంధాన తన పన్నెండవ సెంచరీని చేసింది. ఒకవైపు వికెట్లు పడుతూనే ఉన్న తన ఆటతో బాగా ఆడింది. ఈ మ్యాచ్లో ఆస్ట్రేలియా నూట తొంభై ఒకటికే ఆల్అవుట్ అయ్యింది. ఈ మ్యాచ్ గెలుపుతో ఒకటి ఒకటితోటి సిరీస్ని సమం చేశారు. బౌలింగ్లో క్రాంతి గౌడ్, రేణుకా సింగ్ ఠాకూర్లు లెంత్ బౌలింగ్ వేసి రన్స్ రాకుండా కట్టడి చేశారు. స్పిన్ కూడా బాగానే వేశారు. ఫెర్రీ సౌతర్లాండ్లు సింగిల్స్, డబుల్స్ తీస్తూ మ్యాచ్ని కొనసాగించారు. రాధా యాదవ్ తన బౌలింగ్లో ఫెర్రీని రిటర్న్ క్యాచ్ తీసుకొని ఇంటికి పంపింది. అరుంధతి రెడ్డి సౌతర్లాండ్ వికెట్ తీసి మ్యాచ్కి గెలుపు కారణమయ్యారు. మూడో వన్డే ఈ మూడో వన్డేలో ఇరు జట్లు పరుగుల వరద కురిపించాయి. మొదట బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా టీం నాలుగు వందల పన్నెండు పరుగులు చేసింది.
వన్డేల్లో బీట్ మూనీ యాభై ఏడు బంతుల్లోనే సెంచరీ చేసింది. ఇండియన్ ఉమెన్స్ టీం ఫీల్డింగ్ ప్లేస్మెంట్లోనూ, మిస్ ఫీల్డింగ్లోనూ, సింగిల్స్ ఆపటంలోనూ విఫలమయ్యారు. బౌలింగ్లోనూ బాగా విఫలమయ్యారు. అరవై ఫోర్లు, ఐదు సిక్స్లు కొట్టారు. ప్రతి నాలుగు బాల్కి ఒక ఫోర్ వచ్చేటట్టు ఉంది ఈ మ్యాచ్లో. భారత్ మహిళా టీం మూడు వందల అరవై తొమ్మిది పరుగులు చేసింది. స్మృతి మంధాన యాభై బంతుల్లోనే సెంచరీ చేసింది. పది ఓవర్లలోనే తొంభై ఆరు రన్స్ కొట్టారు మన వాళ్ళు. కానీ ఒత్తిడి వల్ల మన వాళ్ళు చివరిలో రన్స్ చేయలేకపోయారు. రెండు ఒకటితో ఆస్ట్రేలియా ఈ సిరీస్ను కైవసం చేసుకుంది. ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా బీట్ మూనీకి, ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా స్మృతి మంధానాకి ఇచ్చారు. ఓవరాల్గా మొత్తం సిరీస్లో స్మృతి మంధాన ఫామ్లోకి వచ్చింది. భారత్కు ఇది ప్లస్ పాయింట్. దీప్తి శర్మ ఆల్రౌండర్ ప్రదర్శన ఇచ్చింది. వరల్డ్ కప్లో ఇది కీలకం. డెత్ ఓవర్లో బౌలింగ్ బాగా వేయాలి, ఫీల్డింగ్ బాగా మెరుగుపరుచుకోవాలి. రాబోయే వరల్డ్ కప్కి భారత్ ఫేవరెట్గా నిలుస్తుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు.